ఎక్కడైతుంది నువ్వు మొత్తం మెట్లన్నీ కొట్టుపడేసినావు. ట్రాఫిక్ లేదు, ట్రాఫిక్ సంబంధం లేదు. ఎక్కడ కొడుతున్నావు నువ్వు చూసుకోవచ్చు. నువ్వు నువ్వు బయట ఏదైనా ఎంక్రోచ్మెంట్ ఉంటే కొట్టు. వాళ్ళ మెట్లు ఎందుకు కొడుతున్నావు? రేపు మెట్లు పోతే దుకాణం నడుస్తుందా? మొత్తం పై మెట్ల దాకా కొట్టేస్తున్నావు. కొట్టేస్తే రేపు దుకాణం ఎట్లా నడవాలి, దంద ఎట్లా నడవాలి, వాళ్ళ బతికి ఎట్లా నడవాలి?
పర్మిషన్ వాళ్ళు ఇచ్చారు మళ్ళా.
నీకు ట్రాఫిక్ ఇబ్బంది లేదు, కొత్తగా కట్టింది లేదు. కొత్త యాప్ నువ్వు కొత్తగా కట్టనీయకు, కొత్తగా ఎంకరేజ్ చేయనీయకు. दस साल से पंद्रह साल से बीस साल से लोग जी रहे, अब क्यों निकाल रहे तुम? నువ్వు ఇరవై ఏళ్ళకెళ్ళి బతుండే వాడు, పదిహేను ఏళ్ళకెళ్ళి బతుండు. ఇప్పుడు కొత్త కొట్టుడు ఎందుకే? నువ్వు ఇవాళ కొత్త కడితే తీసేయి. ఇరవై ఏళ్ళ నుంచి లేని ఇప్పుడు ఎందుకు తీస్తున్నావు? बीस साल दस साल से वो लोग जी रहे, पच्चीस साल से वो लोग जी रहे.
పच्चीस సాల్ సార్, పच्चీస్ సాల్ సార్.
పరిశాన్ చేయకపోయి ఇప్పటికే రేవంత్ రెడ్డి వచ్చినాక కూలగొట్టుడు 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 ఖతమైపోయింది హైదరాబాద్.
హైడ్రా ఎట్లా డ్రామా చేస్తారు.
ఈ హైదరాబాద్ పెట్టి ఖతం చేసి హైదరాబాద్. ఇప్పుడు ఏంది, ఏం కూలగొట్టుడు? పోయి ఒక ఇల్లు కట్టుడు లేదు, గరీబుని సాయం చేసుడు లేదు, కూలగొట్టుడు తప్ప ఏం లేదు.
హైడ్రా
చెప్పు కమిషనర్ సాబ్, నాది ఒక్క మాట నువ్వు. కమిషనర్ సాబ్, కమిషనర్ సాబ్, నువ్వు రోడ్ ఎంక్రోచ్మెంట్ కొత్తగా చేస్తే కొట్టేయి. ఇరవై ఏళ్ళకేళ్ళ ఆడు బతుకుతుండు. ఇప్పుడు నువ్వు రోడ్ ఎంక్రోచ్మెంట్ పేరు మీద మెట్లు కొట్టేస్తే ఆ దుకాణాలకు రేపు నడవనే రాదు, దుకాణాలకు పోనే రాదు, ఖతమైపోతుంది దుకాణం. ఆ దుకాణం రేపు వాడు సూసైడ్ చేసుకోవాలి. రేపు వాడు చచ్చిపోతే ఎవరు జిమ్మేదారు?
లక్షల కిరాయిలు ఉన్నాయి.
అరే నేను ఇక్కడ చూపిస్తున్నా నీకు, నేను నిలబడి చూస్తున్నా. వాడు ఇప్పుడు ఏమైతుంది అంటే నాలుగు మెట్లు ఎక్కితే దుకాణంలో పోతారు, నాలుగు మెట్లు కొట్టి పడేసినావు. రేపు దుకాణాలకు పోనే రాదు, గిరాకే రాదు రేపు. ఇంకోటి బై సాబ్, దుకాణం ఇయ్యాల కట్టలే బై సాబ్, ఈ బీస్ సార్లు ఇరవై ఏళ్ళ నుంచి పదిహేను ఏళ్ళకి వెళ్ళాడు. నువ్వు ఇవాళ కొత్తగా ఎంకరేజ్ చేస్తే నువ్వు కూలగొట్టు, నేను వద్దంటలేను. ఇవాళ కొత్తగా వాడు కబ్జా పెడితే రోడ్ల మీదకి వస్తే కూలగొట్టు. ఉన్న దుకాణం పదేళ్ళకెళ్ళి పదిహేను ఏళ్ళకెళ్ళి ఉన్న దుకాణం ఎందుకు కొడతావు పోయి నువ్వు? బతకని పోయి గరీబులను. ఇప్పుడు మీ చైర్మన్కి టైం అయిపోయింది, ఇక కమిషనర్ల రాజ్యం నడుస్తుంది మీది.
అంతే ఉంది సార్
నిన్నటిదాకా మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లు ఉంటే వాళ్ళు కాపాడిర్రు. ఇక మీరు కమిషనర్లు ఇష్టం ఉన్నట్టు కొట్టి ఎట్లా పోయి?
వాళ్ళ రాజ్యం.
దయచేసి ఇది ఆపు, నువ్వు వచ్చి చూడు.
మొత్తం దౌర్జన్యం చేస్తుంది సార్ ఇది.
నువ్వు కొత్తగా ఎంకరేజ్ చేస్తే, కొత్తగా రోడ్డు మీదకి వస్తే కూలగొట్టు బైసాబ్, నేను ఏమనము
మరి టూ మచ్ దౌర్జన్యం ఇది, not without ఇన్ఫర్మేషన్.
एक तो लाखों रुपए टैक्स डाल दे रहे भाई।
నిన్ను కొట్టు. కానీ ఇరవై ఏళ్ళకి వెళ్ళి ఉన్నోడు ఎందుకు కొడతావు అంటున్నా నేను. పంద్రా సార్లు బీస్ సార్లు ఉన్నోడు ఎందుకు కొడతావు అంటున్నా. నువ్వు వస్తా అంటే నేను ఆగుతాను వచ్చేదాకా ఇక్కడ.
నోటీస్ ఇవ్వలే, ఏమి ఇవ్వలేదు అసలు. వితౌట్ నోటీస్ పంపి ఏమి ఇవ్వలేదు.
కాదు భాయ్ సాబ్, కమిషనర్ సాబ్, నీ దయనే జర పరిశాన్ చేయకు గరీబోళ్ళను.
మళ్ళీ మేము ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఎంకరేజ్ ఉంటారు. మాకు సపోర్ట్ వస్తే మీకు సపోర్ట్ ఉంటాం మేము
చెప్పు చెప్పు
హండ్రెడ్ పర్సెంట్ కదా. మా సపోర్ట్ మీకు సపోర్ట్, మీ సపోర్ట్ మా సపోర్టు.
చెప్పు కమిషనర్ సాబ్, నేను ఏమంటలేను, నీ దయ ఉండాలంటున్నా అంతే.
జనాలు లేని మీరైంది
వేల వేల ట్యాక్సులు కడుతున్నాం
ట్యాక్స్ కడతలేము, ఏం కడతా అంటే అన్ని చూపెడతాం ప్రూఫ్.
లేదా మన ట్యాక్స్ కడతలేవాను?
హండ్రెడ్ పర్సెంట్ కడుతున్నా నేను,
సంవత్సరంకి యాభై లక్షలు లక్షలు కడుతున్నాం.
నేను ఏమంటున్నా కమిషనర్ సాబ్.
ప్రూఫ్తో సహా చూపెడతా నేను.